Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు పరిశుద్ధాత్మ దేవునితో మీరు సహవాసం చేయడానికి ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఐదో వచనం మనం చూసినట్లయితే, బుద్ధిగల సేవకుడు రాజుల కిష్టుడు, అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును. అంటే రెండు గుణాలు కలిగిన సేవకులను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బుద్ధిగల సేవకుడు, అవమానకరముగా నడిచే సేవకుడు. సో వీరిద్దరి విషయంలో మనం చూస్తే వారి యొక్క ప్రవర్తన విధానాన్ని బట్టి రాజు వారి మీద ఏ విధంగా ఆయన ప్రవర్తిస్తారో లేకపోతే ఏ విధంగా ఉంటారో అనే విషయం మనకు తెలుస్తూ ఉంది. అలాగే the reward of a wise servant, జ్ఞానము కలిగిన వానికి వచ్చే ఆ ప్రతిఫలాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో జ్ఞానము గల దాసుడు జ్ఞానము గల దాసుడు తను రాజుకు ఇష్టడుగా ఉంటాడంట. అంటే బుద్ధి గల సేవకుడు రాజుకు ఇష్టడుగా ఉంటాడు. అంటే ఆయనకు విధేయత చూపించేవాడు, అన్ని విషయాల్లో కూడా ఆ యజమానుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చేవాడు. అంతేకాకుండా జ్ఞానము కలిగి దేవుని యొక్క భయము కలిగి జీవించే వ్యక్తి. అంటే ఇంకో విధంగా కూడా చెప్పాలి అంటే దైవికమైన భయము ఎవరిలో అయితే ఉంటుందో వారు జ్ఞానము కలిగి ప్రవర్తిస్తారు. అంటే బుద్ధి కలిగిన సేవకుడిగా ఉంటాడు. ఎవరు బుద్ధి కలిగిన సేవకులుగా ఉంటారో వారికి వారి విషయంలో రాజు చాలా ఇష్టపడుతూ ఉంటాడు. అన్ని విషయాల్లో రాజుకి ఇష్టమైన రీతిలో చేస్తూ రాజును తన అంటే తన రాజు యొక్క ఉద్దేశానుసారంగా ఆయన కోరిన విధంగా జ్ఞానము కలిగి ఆయనకు లోబడుతూ విధేయత చూపిస్తూ ఉండడం వల్ల ఆ యొక్క రాజుకి ఎలా ఉంటుంది అంటే అతని మీద చాలా దయ పుట్టుకొస్తూ ఉంటారు. అంటే ఆయనకి రాజుకి ఇష్టడు, తనకిష్టమైన రీతిలో ఆ సేవకుడు ఉంటూ ఉన్నాడు కాబట్టి, తెలివితో జ్ఞానముతో ఉంటూ ఉన్నాడు కాబట్టి తను రాజు ఆ వ్యక్తిని బట్టి చాలా ఆనందిస్తూ ఉంటాడు. అందుకే రాజు యొక్క దయను తను సంపాదించుకుంటూ ఉంటాడు కదా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన యొక్క దయను మనం పొందుకుంటూ ఉన్నప్పుడు ఆయన మన యందు ఆనందిస్తూ ఉంటాడు. అంటే ఆయనకిష్టమైన రీతిలో మనం ఉంటూ ఉన్నప్పుడు ఆయన ఎల్లప్పుడూ కూడా మన యందు ఎవరైతే ఆయనకు లోబడుతూ విధేయత చూపిస్తూ ఆయన చిత్తానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారో వారి ఎడల యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో ప్రేమ కలిగి ఉంటారు. ఆయన యొక్క కాపుదల ఉంటుంది, ఆయన యొక్క సమాధానం కలుగుతూ ఉంటుంది. అనేక విధాలుగా దేవుని యొక్క కృప వారి మీద ఉంటుంది. అలాగే రాజు కూడా తనకిష్టమైన వాటిని చేస్తున్న, ఆయనకు లోబడి జీవిస్తున్న వారి ఎడల రాజు ఎంతో దయ కలిగి ప్రేమ కలిగి వారి ఎడల కటాక్షం చూపిస్తూ ఉంటారు. మరి అలాగే క్రింద మనం చూసినట్లయితే అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును. అంటే అవమానకరముగా నిర్లక్ష్యంగా పనిచేస్తూ రాజు చెప్పిన మాట లోబడకుండా అవిధేయత చూపిస్తూ చాలా కేర్లెస్గా ఉంటూ ఉన్నప్పుడు అదేం జరుగుతుంది అంటే అవమానాన్ని తెచ్చిపెడుతుంది. ఒక అధికారి క్రింద మనం ఉన్నప్పుడు ప్రతి విషయంలో ఆయన అధికారి చెప్పినట్లుగా మనం చేస్తే ఆ అధికారి చాలా సంతోషిస్తాడు. కానీ ఆయన చెప్పిన ప్రతి దానికి కూడా నెగటివ్ సమాధానం ఇస్తూ లోబడకుండా అవిధేయత చూపిస్తూ ఉన్నప్పుడు తిరిగి వచ్చేది ఏంటి అంటే అవమానమే కలుగుతుంది. పది మందిలో కూడా మనం ఎలాంటి వాళ్ళమో ఆ అధికారి చెప్పవలసి వస్తుంది. పది మందిలో అవమానం పొందుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి సిగ్గు తెచ్చి అవమానము తెచ్చే దాసునికి దేవుని యొక్క దయ లేదంటే అధికారి యొక్క దయ వారికి కలగదు. అలాంటి వారి యందు దేవుడు కూడా ఇష్టపడడు కదా. మనం ఏమి చేస్తూ ఉన్నామో మన హృదయపూర్వకంగా ప్రభువుకు చేసినట్లుగా మనం యజమానులకి లోబడి ఉండాలని దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా చెప్తూ ఉంది. కాబట్టి అవమానము తెచ్చే దాసుడుగా కాకుండా దేవుని మహిమ తెచ్చే దాసుడుగా, బుద్ధి కలిగిన దాసుడిగా ఉండి, జ్ఞానము కలిగిన దాసుడిగా ఉండి రాజు యొక్క కృపను లేదా దయను, కటాక్షాన్ని పొందుకునే విధంగా మనం ఉండాలి అని ఈ వాక్యము మనకి తెలియచేస్తూ ఉంది. అంటే అవిధేయత అవిధేయులకు అవమానమును, బుద్ధి కలిగి విధేయత కలిగిన వారికి ఆ రాజుకి రాజు వారి ఎడల దయ కనికరాన్ని చూపిస్తాడు అనే విషయాన్ని మనకి అర్థమవుతుంది. కాబట్టి మనము మన ఇంటిలో కానీ సంఘములో కానీ మనం పని చేయుచున్న చోట కానీ ఫెయిత్ఫుల్ సర్వెంట్గా, హంబుల్ సర్వెంట్గా, మనల్ని మనం తగ్గించుకునే వ్యక్తిగా, ఇంకా చెప్పాలి అంటే కుటుంబంలోనే కానీ సంఘములోనే కానీ మనం పని చేయుచున్న చోట కానీ చాలా రెస్పాన్సిబుల్ పర్సన్గా, అంటే బాధ్యత కలిగిన వ్యక్తిగా మనము ఉండాలి. అప్పుడు ఘనపరచబడతాము. సో అటువంటి విధంగా దేవుని యొక్క కృప బుద్ధి కలిగిన సేవకుని వలె, జ్ఞానము కలిగిన సేవకుని వలె ఉండునట్లుగా ఆయన కృప మీకు తోడయుండును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నాయన జ్ఞానము కలిగిన సేవకుడిగా మేము ఉండడానికి నీ కృప దయచేయండి. అవమానము తెచ్చే సేవకుడిగా మేము ఉండడం మాకు ఇష్టం లేదు ప్రభువా. ఎందుకంటే జ్ఞానము కలిగి బుద్ధి కలిగిన సేవకునికి నాయన మీ దగ్గర నుంచి మంచి రివార్డు ఉంది నాయన. అటువంటి మంచి రివార్డ్ పొందుకునే సేవకులుగా మమ్మలను సిద్ధపరిచి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండుగాక. బుద్ధి కలిగిన సేవకుడిగా, దేవునికి ఇష్టమైన వారిగా, మంచి ఫలితం పొందేవారిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.